హరి ఓం. భగవద్గీత సత్సంగ మిత్రులకు ప్రణామం. ఏడవ అధ్యాయం ఇరవై ఐదవ శ్లోకం దగ్గరికి వచ్చాం. సర్వత్రా వ్యాపించి ఉన్న కృష్ణ పరమాత్మ ఆయన యొక్క ప్రకాశాన్ని మనం కనుగొనలేకపోతున్నాం. మనం మూఢులమై ఉన్నాము. యోగం చేత, యోగ మాయ చేత సమావృతమై ఉన్నాము. మనం పుట్టుకతోటే మనల్ని ఆ యోగ మాయకి అమ్మేసింది, సుఖదుఖాలకి బందీలమైపోయి ఉన్నాం. కానీ కృష్ణ పరమాత్మ అనే అనే ఆ పరమాత్మ, ఆయన చైతన్యం, అది పుట్టుక లేనిది, అవ్యయం, వ్యయం కానిది, సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ ప్రకాశం ఆయన. మరి పుట్టింది ఎవరు? అది యోగమాయ. మళ్ళీ లీలావతారం. లీలావతారంగా కృష్ణుడు స్వకీయ ప్రకృతిని అనుసరించి వచ్చారు. మనం బందీలమై ఉన్నాము. ఈ ప్రకృతిలో ఉండి మనం ఆయన్ని గమనించలేకపోతున్నాం. ఇదే విషయాన్ని కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో చెప్పారు. ఏమనంటే ఇరవై ఐదవ శ్లోకంలో, నాహం ప్రకాశస్య సర్వస్య యోగమాయా సమావృత మూఢో అయం నాభిజానాతి లోకో మాం అజం అవ్యయం. ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే ఆయన్ని మనం గమనించలేకపోతున్నాం. అయితే ఇక్కడ ఒక రామకృష్ణ పరమహంస చెప్పినటువంటి ఆ ఉపమానాన్ని మళ్ళీ గుర్తు చేసుకుందాం. సత్సంగంలో భాగంగా, విచారణలో భాగంగా. వీరి వీరి గుమ్మడి పండు ఆటలో మనం పరిగెడుతున్నాం, దొంగ మనల్ని తరుగుతుంది, అమ్మను ముట్టుకుంటే ఆట కంప్లీట్ అయిపోతుంది, పండిపోతాం. కానీ కొందరు ఏం చేస్తారంటే అమ్మను ముట్టుకోగలిగిన సర్వసమర్థులు వాళ్ళు. అదే సమయంలో దొంగ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళకి కావాల్సినంత నేర్పుంది. దొంగను ముప్పు తిప్పులు పెడుతుంటారు, అటు ఇటు పరిగెడుతుంటారు, అమ్మను ముట్టుకోరు. అమ్మను ముట్టుకుంటే దొంగ ఆగిపోతుంది. ఇక్కడ యోగమాయ మనల్ని ఇంక తరవడం ఆపేసుకుని తన పని తాను చూసుకుంటుంది, ముక్తులమైపోతాం. కానీ ఆ పని చెయ్యం. అమ్మను ముట్టుకోకుండా దొంగ నుంచి మాత్రం తప్పించుకుంటూ దొంగనే ముప్పు తిప్పలు పెడుతూ ఉంటాం ఆ యోగమాయని. వారు యోగులు అనమాట, నేర్పర్లు. అటువంటి నేర్పరితనాన్ని పొంది ఉండమని కృష్ణ పరమాత్మ అర్జునుల వారికి బోధించి ఉన్నారు. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఈ వీడియోలో ఇంతవరకు సత్సంగం చేసుకున్నాం. వచ్చే వీడియోలో వచ్చే విషయాన్ని చర్చించుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.